నోటికి హద్దుండదు, బుర్రకు బుద్ధుండదు. బాబు నోటి మాటలు వట్టి నీటి మూటలని మరోమారు తేలిపోయింది. గత 40 ఏళ్లుగా ఎన్నికలకు ముందు పూనకం వచ్చినట్లు మాట్లాడ్డం, ఎన్నికలయ్యాక నంగనాచి ఏడుపులు ఏడవడం ఆయనకు అలవాటుగా వస్తోంది. స్టీల్ ప్లాంటును ప్రైవేటీకరణ కాకుండా ఆపుతాం అన్నారు. ఎన్నికలై గెలిచాక దాని గురించి పట్టించుకోలేదు. దీంతో ఆ సంస్థ ప్రైవేటీకరణ దిశగా వడివడిగా అడుగులు వేస్తోంది. వాలంటీర్లకు నెలకు 10,000 ఇస్తామన్నారు. గెలిచాక వాళ్లసలు ప్రభుత్వంలో భాగమే కాదన్నారు.
వాలంటీర్లు ఎవరు కూడా పనిచేయడం లేదు అధ్యక్ష.
రాష్ట్రం అప్పులు 14 లక్షల కోట్లని, తాము గెలిస్తే సంపద సృష్టించి ప్రజలకు పంచుతామని అన్నారు. నిన్న అసెంబ్లీలో రాష్ట్ర అప్పులు 5.19 లక్షల కోట్లని చెప్పారు.
యాజ్ ఆన్ జూన్ 24 వాళ్ళు సపరేట్గా అడిగారు కాబట్టి సపరేట్గా చెప్తాం అధ్యక్ష. 5,19,192 వేల కోట్ల రూపాయల అప్పు.
సూపర్ 6 పేరుతో ఊరూరా ఊదరగొట్టారు. ఇప్పుడేమో డబ్బుల్లేవని వగలాడి ఏడుపులు ఏడుస్తున్నారు. ఆడుదాం ఆంధ్రాలో 400 కోట్ల అవినీతి అని ప్రచారం చేశారు. ఆ కార్యక్రమం మొత్తం బడ్జెట్ 114 కోట్లయితే 400 కోట్ల అవినీతి ఎలా జరిగిందన్న ప్రశ్నకు బాబు గ్యాంగ్ నుంచి సౌండ్ లేదు. ఈ 10 నెలల్లోనే 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చామన్నారు. ఏది ఎక్కడా చూపించండి అంటే చాలు సమాధానం లేక తలుపు వెనక్కి దాక్కుంటున్నారు. సెకీతో వైఎస్ జగన్ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం అవినీతి భరితమన్నారు. మరి గెలిచాక ఒప్పందం రద్దు చేస్తారా అంటే లేదు లేదు, ఆ అగ్రిమెంటు రాష్ట్రానికి లాభదాయకం అంటున్నారు. నిరుద్యోగులకు భృతి ఎంతమందికి ఇస్తున్నారు, ఏమైనా వివరాలున్నాయా అని శాసన మండలిలో ప్రతిపక్షం అడిగితే అసలు ఆ పథకం అమలు చేసే ఆలోచన లేదని ప్రభుత్వం తేల్చేసింది.
2024-25 ఆర్థిక సంవత్సరంలో నిరుద్యోగ భృతి పథకాన్ని ప్రభుత్వం అమలు చేయలేదు అధ్యక్ష. నిరుద్యోగ భృతి పథకాన్ని ప్రభుత్వం అమలు చేయలేదు అధ్యక్ష.
2024-25 మధ్యకాలంలో నిరుద్యోగ భృతి పథకం కింద లబ్ధిదారులను గుర్తించారా అని ఎంతమందిని అడిగాము. అసలు దానికి పథకం అమలు చేయట్లేదని చెప్తున్నారు సార్. పథకం అమలు చేయడానికి నిరుద్యోగులను గుర్తించడానికి ఎంతమంది నిరుద్యోగులు దానికి ఏం సంబంధం అధ్యక్ష? ఈ విషయంలో గతంలో 2014-19 మధ్యకాలంలో కూడా మీరు మేనిఫెస్టోలో పెట్టి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి 5 సంవత్సరాల్లో ఒక్కరికి కూడా నిరుద్యోగ భృతి ఇవ్వలేదు అధ్యక్ష.
ఇంకా నిరుద్యోగుల గురించి ఎవరైతే ఉన్నారో వాళ్ళు గుర్తించలేదు, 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 గుర్తించలేదు.
రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అన్నారు. ఇప్పుడేమో అది జిల్లా వరకే అంటున్నారు.
యాక్చువల్ గా అన్నవరం తిరుపతి బస్సులు ఇస్తామని చెప్పలేదు అధ్యక్ష. ఏ జిల్లాలో మహిళలకి ఆ జిల్లాలో వెళ్ళడానికి, అంతేగాని విజయనగరం నుంచి అన్నవరం వెళ్ళడానికి, విజయనగరం నుంచి తిరుపతి వెళ్ళడానికి బస్సులు ఇస్తామని మేము చెప్పలేదు అధ్యక్ష.
వైఎస్ జగన్ పెట్టిన దిశ యాప్ను పేరు మార్చి శక్తి యాప్ అంటూ గొప్పలు చెప్పుకుంటున్నారు. పోలవరం ఎత్తుని కేంద్రం తగ్గించినా చంద్రబాబు నోరెత్తడం లేదు. ఎత్తును తగ్గిస్తున్నారా లేదా అని శాసన మండలిలో బొత్స అడిగితే కనీసం సమాధానం చెప్పలేకపోయారు.
కాబట్టి తగ్గిస్తున్నారా లేదా? తగ్గిందని చెప్పండి. Yes record fine, no issue.
అది ఆ మాట చెప్పండి. అంతే మేము అడుగుతుంది స్ట్రైట్ క్వశ్చన్. అంతేగాని దానికి ఉపద్ఘాతాలు మా చరిత్రది మీ సార్. పోలవరం అంటే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు జ్ఞాపకం వస్తారు. నేను వెళ్ళాను దానికి ఫౌండేషన్ చేసినప్పుడు I'm the man. ఆ మహా అద్భుతమైన కార్యక్రమంలో నాకు పాల్గొనే అవకాశం భగవంతుడు నాకు ఇచ్చాడు. మేము మాది సార్ రైట్. ఏంటి వీళ్ళు వచ్చి ఏం చెప్తారు సార్ వీళ్ళు? అయినా సరే దానికి వెళ్ళలేను, దానికి వెళ్ళట్లేదు. ఆ గొప్పలు మేము చెప్పుకోలేదు. కానీ ఇవాళ సూటిగా ప్రభుత్వం ఎత్తు తగ్గిస్తుందా, ప్రభుత్వం ఎత్తు తగ్గించట్లేదా? సమాజం.
చంద్రబాబు ఉప్పు తింటున్న ఎల్లో మీడియా విశాఖ పోర్టులో డ్రగ్స్ నౌక అని లోకాన్ని బెదరగొట్టింది. నేడు అది డ్రగ్స్ కాదని, అది డ్రై ఈస్ట్ అని కేంద్రమే తేటతెల్లం చేయడంతో ఆ కూటమి నోళ్లు మూతపడ్డాయి. దేవుడు అనే పదానికి ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో ఇచ్చిన అర్థాన్ని కూడా వైఎస్ ప్రభుత్వానికి ఆపాదించిన నాయకులు ఇప్పుడు సౌండ్ లేకుండా పడున్నారు. ఇన్ని బొంకులతో ఎలా బతుకుతున్నావు బాబూ? నీకన్నా నక్క, ఊసరవెల్లి అవే నయం కదా.